Peddapalli జిల్లా కలెక్టరేట్ ఆఫీసులో మాజీ సర్పంచ్ సముద్రాల రమేష్, వాణి అనే దంపతులు ఆందోళన చేపట్టారు. గ్రామంలో చేపట్టిన ముప్పై లక్షల అభివృద్ధి పనులకు సంబంధించిన దానిలో తమపై మంత్రి శ్రీధర్బాబు, సోదరుడు శ్రీనుబాబు అక్రమ కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. ప్రస్తుతం దంపతులను స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఆర్టీఐ పెట్టడానికి వస్తే కూడా ఆర్టీఐ తీసుకుంటలేరండి. ఆర్టీఐ తీసుకోలేదు. ఆ లోపల ఈ మేడం ఏం చేసింది, లోపల సార్ని అడుగు అని చెప్పింది. లోపల నేను సార్ని అడిగిన, సార్ని అడిగితే ఇది ఎట్లా, ఇప్పుడు నేను ఆర్టీఐ పెట్టినప్పుడు తీసుకోవాలి, నువ్వు ఏమైనా చెప్పాలి. లోపల సార్ దగ్గర పోతే అదేంది ఇదేంది అని నన్ను అనాలి. నేను అరే ఎందుకు తీసుకోరండి మీరు అది కానీ గట్టిగా నేను అనేటాలకు నీ మీద కేసులు పెడతామని చెప్పి సిఐ గారికి కాల్ చేసినారండి. అరే ఈ కేసులు పెడితే పెట్టండి, మేము ఒక మాజీ సర్పంచ్, మాకు ఒక ముప్పై లక్షల రూపాయలు బిల్లులు రావాలి గ్రామంలో చేసిన పనులకు. పైసలు లేక మా సర్పంచ్ ఎంతోమంది చచ్చిపోయినారు. ఇప్పుడు మా బతుకు అదే ఉన్నది. ఇప్పుడు మేము చచ్చిపోయే కాలం వచ్చింది. ఇప్పుడు మేము ఇంత మందు తీసుకొని చచ్చిపోయే కాలం వచ్చింది. మా పరిస్థితి అదే ఉన్నది. అంటే మీరు చచ్చిపోయినా మంచిదే కానీ మీరు ఇక్కడ గట్టిగా మాట్లాడు అని మాట్లాడద్దు అంటే ఏందండి? మరి ఏం చేస్తున్నారండి? డిసెంబర్ పదమూడు నుంచి నేను ఇచ్చిన పిటిషన్ల మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరండి? కలెక్టరేట్లో ఎందుకు చర్యలు తీసుకుంటలేరండి? ఏమన్నంటే మీ కొత్త చట్టాల మీద మిమ్మల్ని కేసులు పెట్టేస్తాం, కొత్త చట్టాల మీద మీకు పిటిషన్ చేస్తాం, మిమ్మల్ని జైల్లో పంపిస్తాం అని మాట్లాడుతున్నారండి. ఇంత దారుణమనండి. పిటిషన్ కూడా తయారు చేసిందండి చూడండి.